Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. Everyday మనకి నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy శారీస్లో ఒక వీడియో ఉంటుందండి. టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్లో ఒక వీడియో ఉంటుంది. రెండు వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. మంచి కలెక్షన్స్ అనేది మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ రోజు నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్. మీ అందరికీ తెలుసు వెన్నెల జార్జెట్, ఇక్కడ రాసుంది కదా, వెన్నెల జార్జెట్ అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఈ శారీస్కి సంబంధించి ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇందులో ఒక కలర్ నేను కట్టుకున్నాను, అది చూపించిన తర్వాత మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద చూపిస్తాను. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. చక్కగా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ పెడితే కనుక మాకు కూడా ఈజీగా ఉంటుందండి. అలాగే ఈ శారీలో బ్లౌజ్ చూపించేస్తాను ముందు. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇప్పుడు నేను కట్టుకున్న గ్రీన్ శారీ ఉంది కదా, దానికి వచ్చినటువంటి బ్లౌజ్ అన్నమాట. ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం చూడండి, మీకు శారీ మొత్తం చూస్తే అర్థమైపోతుంది. గ్రీన్ కలర్ మీద ఆల్ కలర్స్ చక్కగా యాడ్ చేశారు. కుచిళ్ళలో కూడా మనకి చాలా మంచిగా కనిపిస్తుంది, కలర్ఫుల్ గా ఉంది శారీ అంతా కూడా. అంటే డార్క్ గ్రీన్ అయితే కాదు అండి, ఇది గ్రీన్ యాపిల్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. పెద్ద వేరియేషన్ అయితే నాకేం కనిపించట్లేదు. పళ్ళు సేమ్ యాజ్ it is శారీలో డిజైన్ ఏదైతే ఉందో అదే కనిపిస్తుంది అనమాట. టోటల్గా శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఆల్రెడీ ఒక కలర్ అయితే నేను కట్టుకున్నాను. ఇది కాకుండా ఇంకా వేరే డిజైన్లో ఇంకొక టూ కలర్స్ కూడా ఈ వీడియోలో మనం చూస్తున్నాము. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. త్రీ నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది. అలాగే ఫస్ట్ నెంబర్ అండ్ సెకండ్ నెంబర్కి మాత్రం అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది. మీరు చేయాల్సింది ఏంటి అంటే నెంబర్తో సహా ఉన్న స్క్రీన్ షాట్ అనేది మా త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే పెట్టండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మీ మెసేజ్ చూడగానే మా వాళ్ళు మీరు పే చేస్తాము అని చెప్పారు కాబట్టి పే చేయండి అని చెప్తారు. మీ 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 నెంబర్ మీద శారీస్ తీసి పక్కన పెట్టేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ అవైలబుల్ ఉందా అని చెప్పి ఫో శారీ ఫోటో పెడితే ఉంది అని చెప్తారు. ఈ లోపు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు పే చేసేసి అది తీసేసుకుంటారు. కాబట్టి మీరు నిజంగా జెన్యున్గా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఓకే, సెకండ్ శారీని చూపిస్తాను. మిగిలిన శారీస్ అన్నీ కూడా అండి మ్యాట్ మీద చూపిస్తాను, అప్పుడే మీకు డిజైన్ అనేది ఒక క్లారిటీ వస్తుంది. Sari number two yellow colour వచ్చిందండి. క్లాత్ మాత్రం మనకి వెనిలా జార్జెట్ వస్తుందన్నమాట. ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ ఇది. దాని మీద చూడండి మనకి అక్కడక్కడ copper sulphate blue colour, orange colour కూడా యాడ్ చేశారు. సపరేట్గా ఏమి పళ్ళు అనేది ఏం డిజైన్ లేదండి. నార్మల్గా శారీ అంతా ఎలా ఉందో అలాగే వచ్చింది ఈ శారీ. దీంట్లో ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము శారీ చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది sari number two.
Sari number three, ఇది మనకి పాలపిట్ట కలర్ అంటారు కదా అండి, ఆ కలర్ వచ్చిందనమాట. దీంట్లో మనకి బ్లూ అండ్ రెడ్ కలర్ కూడా కనిపిస్తుంది, అక్కడక్కడ శాండిల్ ఎల్లో కలర్ కూడా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదండి, ఆ పార్సిల్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. ఎందుకంటే మాకు bulk messages and bulk videos ఉంటా ఉంటాయి కదా ఫొటోస్ అవి, సో ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. కాబట్టి మీరు సేవ్ చేసి పెట్టుకున్నట్లయితే కనుక ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఆ ఫోటో మాకు ఒక్కసారి పంపిస్తే మేము అది చూసి శారీ ఎక్కడుంది అనేది ఫాలో అప్ చేస్తాం. ఓకే, తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. శారీ నెంబర్ త్రీ. ఈ శారీలో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అనమాట. శారీ నెంబర్ ఫోర్ లైట్ కనకాంబరం కలర్ వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుందండి, కనకాంబరం కలర్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదే డిజైన్ వస్తుంది. అలాగే మీకు గూగుల్ పే ఉంది, కింద ఉన్న నెంబర్స్లో రెండు నెంబర్స్కి ఫోన్పే కూడా ఉంది. థర్డ్ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయితే మీరు ఏ నెంబర్కి పే చేయాలి అనేది మా టీం మీకు చెప్పేస్తారు. కాబట్టి చక్కగా దాని ప్రకారం మీరు ఫాలో అప్ అయిపోండి. ఇది sari number four. Sari number five, ఇది dark bottle green colour sari వచ్చిందండి. దాని మీద చిన్న చిన్న పూలు అనమాట. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది డిజైన్ అనేది, చాలా బాగుంది శారీ మాత్రం. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు కూడా మనకి మంచిగా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా అండి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం శారీ మొత్తం చూద్దాము ఎలా ఉంది అనేది. ఫ్లవర్స్ ఇలా పడితే ఎలా ఉంటుంది అలా అలా కనిపిస్తుంది అనమాట. శారీ అంతా కూడా చాలా బాగుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది మాత్రం sari number five. Sari number six, ఇది బ్లాక్ కలర్ బేస్ లో వచ్చినటువంటి శారీ అండి. చాలా బాగుంది, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన స్నాప్ అనేది మేము స్టేటస్ లో పెడతాము, అది చూసి కూడా మీరు తీసుకోవచ్చు. కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది మీకు. శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. వీడియో మొత్తం చూసారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. నా మార్నింగ్ వచ్చేసరికి నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy Sarees అని యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో ఉంటుంది. అలాగే టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ సారీస్లో ఒక వీడియో ఉంటుంది. అది కాకుండా మేము ఈవినింగ్ కూడా ఒక వీడియో పెడుతున్నాం, special colours and special designs, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ట్రెండింగ్ ఉన్నటువంటి సారీస్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి. తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.